Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నాం? ఇవాళ మన స్పెషల్ టాపిక్ అంటే ఫిఫ్టీ ప్లస్ నుంచి కొన్ని విషయాలు, కొన్ని ఫిఫ్టీ ప్లస్ నుంచి ఏడు విషయాలు, కొన్ని ఒక ఏడు ఐదు విషయాలు ఎవరికీ చెప్పకూడదు. ఏంటి ఆ విషయాలు చెప్పకూడనివి, చెప్తే ఏమిటి, చెప్పకపోతే ఏమిటి, వీటి గురించి తెలుసుకుందాం. అంటే అన్ని విషయాలు అందరికీ చెప్పము, కానీ కొన్ని కొన్ని దాచుతాం, కానీ కొన్ని కొన్ని కొంతమందిని తెలియకుండా అన్ని కొన్ని చెప్పిస్తాం, నిజాలు చెప్పిస్తాం. ఏముంది ఇందులో చెప్తే తప్పేమిటి అని చెప్పిస్తాం. ఆ విషయాలు ఏమిటో తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన మంచి ఆలోచన కూడా ఉంటుంది. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, ఫిఫ్టీ ప్లస్ నుంచి మనం కొన్ని కొన్ని విషయాలు ఎవరెవరి ఎవరికి చెప్పకూడదు. అవి ఏంటి ఆ విషయాలు విందాం. అయితేనండి మనకు కొంచెం ఫిఫ్టీ ప్లస్ నుంచి కొంచెం అందరూ అంటారు అప్పుడే పెద్దవాళ్ళు ఏమో అనుకుంటాం మనం కూడా, కానీ చిన్నపిల్లలం కాదు, ముసలి వాళ్ళం కాదు అనుకోండి, మిడిల్ ఏజ్ వాళ్ళం. అయితే మనకి అప్పటి నుంచి ఉంటే ప్రజలు మనం చూసే చూపులో మార్పు వస్తుంది. చూడండి, చిన్నపిల్లనప్పుడు ఆ చిన్న అంటే చిన్న అంటే ఫార్టీస్ థర్టీస్లో ఉన్నప్పుడు అదో రకంగాను వాళ్ళంటే వాళ్ళు ఎంతో అట్రాక్షన్గా ఉంటారు వాళ్ళు, ప్లస్ వాళ్ళు చేసే పనులన్నీ సక్సెస్ అయిపోతే వాళ్ళు చాలా చక్కగా చేస్తారు, ఇలా చూస్తాం. ఫిఫ్టీ నుంచి ఏముంటే ఇంకేముంది, అరవై పళ్ళే పడ్డారు, వీళ్ళేం చేయగలరు అని చిన్న చూపు, అంటే చూపులో మార్పు చాలా వస్తుంది. ఒకప్పుడు మన పనితీరుని, మన నిల మనం మన జీవన శైలిని, మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా ఉంటున్నాం అన్నీ ఎంతో మెచ్చుకున్న వాళ్ళు ఇప్పుడు దీనికి పూర్తిగా విరుద్ధంగా అయిపోతారు. ఎందువల్ల అంటారు? అదే కదండి, అవి తెలుసుకుందుకే ఈ సెవెన్ పాయింట్స్ తెలుసుకుందుకే అనమాట. మీ అందరికీ ఎక్స్పీరియన్సేనా? యాభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి అరవై దగ్గరికి వచ్చిన నుంచి పెద్దవాళ్ళు అయిపోయినట్టు అవతల వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారు. అవతల వాళ్ళు అంతే ఏజ్ ఉన్నా కూడా మన అలా చూడడం కూడా మొదలు పెడతారు. ఎందువల్ల చేస్తారు, ఏమిటి చేస్తారో ఏంటో ఏడు పాయింట్స్ వినండి. మీరు ఎప్పుడైనా గమనించారా, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడాను ఒక సమా అంటే అది ఫిఫ్టీ ప్లస్ దాటి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దగ్గరికి వచ్చేలా ఒక రకమైన ప్రశ్నలు ప్రశ్నించడం మొదలెడతారు. ఎందుకు ప్రశ్నిస్తారు వాళ్ళు అంటే, మనం అంటే మనలోని సామర్థ్యం తగ్గిపోయింది, మనం ఏమీ చేత కాదు, ఏమీ తెలియదు అన్నట్టు. పూర్వం ఇది ఎక్కువగా ఉండేది, ఇప్పుడు తక్కువ. ఎందుకంటే ఇప్పుడు కూడా కొంతమంది అంటే వాళ్ళు ఆ ప్రశ్నలు అడుగుతూ ఉంటే, ఆ ప్రశ్నలు ఏడో చెప్తాను, అడుగుతుంటే మనకి చాలా ఇరిటేట్గా ఉంటుంది, లాభం లేదు, మనం ఇలా ఊరుకుంటే వీళ్ళు ఇలాగే అడుగుతారు, ఇలాగే చేస్తారు, ఖచ్చితంగా మాట్లాడడం నేర్చుకోవాలి అని మనకు చాలా కో పట్టుదల, కోపము, పంతము అన్నీ వస్తాయన్నమాట. వాళ్ళు వేసే ప్రశ్నలు అలా ఉంటాయి ఎవరికైనా, ఎలాంటి మనిషికైనాను. అయితే ఈ ప్రశ్నలు అమాయకంగానే అనిపిస్తాయి, కానీ దాని వెనకాతల ఊహలు, కుట్రలు, రకరకాల కుళ్ళు ఆలోచనలు, ఇలా అంటే మన ఏదో ఇది చేసేద్దాం. అయితే మన గౌరవాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, మనని మనం ఎలా రక్షించుకోవాలి, వీళ్ళ కుట్రల నుంచి వీళ్ళ మోసాల నుంచి ఎలా బయటికి రావాలి, అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఇప్పుడు ఏడు కొన్ని ప్రశ్నలు ఏడు ప్రశ్నలు చెప్తాను. అప్పుడు ఎవరు అడిగినా ఎలాంటి ఉద్దేశంతో అడిగినా మీరు సమాధానాలు చెప్పకూడదు, ఎవరూ చెప్పకూడదు. మీరు నేనంటే ఎవరమైనా వాళ్ళు ఎలాంటి ఉద్దేశంతో అడిగారు అన్నది మనకు అనవసరం. ఎక్కువగా ఇలాగ అవమానం చేయడం కావచ్చు, లేదా కించపరచడం కావచ్చు అవ్వచ్చు. కానీ మళ్ళీ అది మంచి ఉద్దేశంతో కూడా అడిగేవాళ్ళు ఉంటారు. కానీ వాటికి సమాధానం చెప్పకుండా మౌనం వహించడం చాలా మంచిది. అలా సమాధానం చెప్పామనుకోండి మనమే నష్టపోతాం అన్నమాట. అందుకని సమాధానం చెప్పకుండా మౌనం వహించాలి. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, మీ దగ్గర ఎంత డబ్బు ఉంది అని అడుగుతారు చాలామంది అడుగుతారు. అది వాళ్ళు ఎందుకు అడిగారు అన్నది తర్వాత క్వశ్చన్. అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో అడిగినా కూడాను మనం ఆలోచించాలన్నమాట, వీళ్ళు ఎందుకు ఈ ప్రశ్న వేశారు. అంతేగాని బొడబొడలాడుతూ మా దగ్గర ఇంత ఆస్తుంది, అంత ఇల్లు ఉంది, ఇంత జాగా ఉందో, లేకపోతే మా దగ్గర ఏమీ లేదు, రెండూ చెప్పకూడదు. లేని వాళ్ళు చెప్పకూడదు, ఉన్నవాళ్ళు చెప్పకూడదు. కానీ ఈ ప్రశ్న చాలా సాధారణ, ఇందులో తప్పేమిటి, చెప్తే ఏమిటి అని చాలామంది అనుకుంటాం. కానీ చెప్పకూడదు. ఎందుకంటే ఈ ప్రశ్న నేను ఒక కోణం నుంచి ఆలోచిస్తాను. మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, బాగుంటే మీ వల్ల సమాధానం ప్రయోజనం పొందుదామా అనుకుంటారు. లేదు అనుకుంటే లేదు అనుకుంటే మన దగ్గర డబ్బు లేదనుకుంటే మన హీనంగా చూస్తారు, అవమానాలు చేస్తారు, ఎన్నో రకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దేనికి సమాధానం చెప్పకూడదు, ఉన్నవాళ్ళని చెప్పకూడదు, లేని వాళ్ళని చెప్పకూడదు. ఏమన్నా మనకి లేదంటే వాళ్ళు ఇస్తారో, ఉన్నదంటే వాళ్ళు తీసుకెళ్ళడానికి అంటే అప్పులుగానో లేకపోతే మన అవసరానికి వాడుకోవడం గానో చేస్తారు. కాబట్టి సమాధానం చెప్పకూడదు. ఉందని చెప్తే మన నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు, ఏ కోణంలోంచి ఆలోచించి ఎలా తీసుకుందాం, వీళ్ళ దగ్గర నుంచి ఈ సహాయం తీసుకుందామా, డబ్బు తీసుకుందామా, ఏది తీసుకుందామా, ఇలా రకరకాల ఆలోచనలు ఆలోచనలు వస్తాయి. కాబట్టే చెప్పకూడదు. లేదని చెప్పామనుకోండి మన విలువను తగ్గిస్తారు, మన వైపు జాలిగా చూస్తారు. ఏదో మనం అన్నీ డబ్బులు అయిపోయినా మనం ప్రశాంతంగా ఉన్నామని వాళ్ళు ఆలోచించరు. అదో రకమైన జాలి పెట్టి అదో రకమైన సానుభూతి మాట మాట్లాడి నలుగురిలో అవమానపరుస్తుంటారు. అంటే లేకపోయినా చెప్పకూడదు. అప్పుడు మేము ఇంకా వాళ్ళు రిటించి ఏమన్నా అడిగితే, నా ఆర్థిక విషయాలు నా వ్యక్తిగతమైనవి, నీకెందుకు చెప్పాలి, ఇది నా పర్సనల్, ఇది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు అడక్కు, ఇప్పుడు అడిగావు కదా ఇక ముందు కూడా అడగద్దు, ఇవి నా పర్సనల్ విషయాలు, నీ పర్సనల్ విషయాలు నేను అడిగానా, నేను అడగలేదు కదా, నువ్వు కూడా అడగకూడదు. కొందరు అడుగుతారండి, మీ ఆస్తి ఉంది, మీ సంపద ఉంది, ఇవన్నీ ఎవరికి ఇస్తారు అని అడుగుతుంటారు. అంటే అలాంటి వాళ్ళకి దురాశ ఎక్కువ. మన మన ఆస్తి మీద మన సంపద మీద కన్ను పడింది, వాళ్ళకి ఏమన్నా వాటా వస్తుందేమో, ఏమన్నా చేస్తారేమో, లేకపోతే ఎలానా లాక్కుందామా, ఏదో మతలబులు చేద్దామా అనే వాళ్ళ దురాలోచనలతోటి దురాశతోటి మన దగ్గరికి వచ్చి ఈ ప్రశ్నలు వేస్తారు. కొంతమంది కొంచెం సున్నితంగా ఇటు అటు మాటల్లో పెట్టి చక్కగా చాకచక్యంగా అడుగుతారు. కొంతమంది కొంతమంది ఏంటంటే మనం ఏం చెప్తాము, ఏంటి మన నిర్ణయం అని తెలుసుకుందుకు రకరకాల క్వశ్చన్స్ అనమాట. అంటే వీళ్ళు కొంతమంది ఏంటంటే నాకు తెలిసి నేను ఊహించింది మన ఆస్తులు వ్యవహారాలు ఎవరికి ఇస్తామో తెలుసుకొని అవతల వాళ్ళకి అనమాట గూఢచారులాగా అనమాట వచ్చి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఆస్తి వాళ్ళకి ఇస్తారట, వీళ్ళకి ఇస్తారట, వీళ్ళ పిల్లలకి ఎంత ఇస్తారట, వాళ్ళ పిల్లలకి ఇస్తారట. అంటే ఒకవేళ పిల్లలకే ఉందనుకోండి, ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళు తక్కువ అవ్వచ్చు, ఇవ్వచ్చు, ఏదో ప్లాన్ చేయొచ్చు. మనం పొరపాటు చెప్తే మన పిల్లల దగ్గరికి వెళ్ళే ఊదేసి మనలో మనకి మన పిల్లలకి తగులు పెట్టే రకాలు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే మన మీద సానుభూతి చూపించే ప్రయత్నం చేస్తారు, కొంతమంది ప్రెషర్ ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారనమాట. ఇలాంటప్పుడు అంటే ఇలా అడిగినప్పుడు ఏం చెప్పాలంటే, ఇప్పుడు దాని గురించి చెప్పవలసిన అవసరం ఏమీ లేదు, దాని గురించి నేను ఆలోచించలేదు, టైం వచ్చేప్పుడు ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఎలా చెప్పాలో వాళ్ళకి చెప్తాను, నువ్వు నువ్వు నన్ను ఇలాంటి ప్రశ్నలు అడగద్దు, నా ఆస్తి విషయాలు, నా పర్సనల్ విషయాలు నా నా పిల్లలకి ఇస్తాను, పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తాను, నీకు ఎందుకు చెప్పాలి ముందు నుంచి? నేనేమో ఆలోచించలేదు, నేను ఎప్పుడు అప్పుడు నా టైం వచ్చినప్పుడు నేను ఎవరికి ఇవ్వాలో ఏం చేస్తానో అప్పుడు ఆలోచిస్తాను, ఇప్పుడు నేను ఆలోచించట్లేదు, ఇంకోసారి నన్ను ఈ ప్రశ్న అడగద్దు అని నిర్మోహమాటంగా చెప్పేయాలండి. ఇది ఇంకా ఖచ్చితమైన చాలా మంచి ప్రశ్న అండి. చాలామంది ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరిద్దరు ఉంటారు, పిల్లలు రారు, రారంటే వాళ్ళకి వాళ్ళ పనులుండి రావచ్చు, వాళ్ళు వచ్చి వెళ్ళుండొచ్చు, మీకు తెలియకపోవచ్చు, పక్కన ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు, లేదు వీళ్ళు వెళ్ళలేదు, ఏవో ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కొంతమంది చాలా నేగ్గాను, మీ పిల్లలు మీ ఇంటికి రారా, మీరు మీ పిల్లల దగ్గరికి వెళ్ళరా, మీకు వాడికి గొడవలా, ఇలా అక్కర్లేని ఆరాలు చాలామందికి ఉందండి. ఇది మగవాళ్ళకి ఉంది, ఆడవాళ్ళకి ఉంది. చాలా చెడ్డ చెడ్డ అలవాటు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నువ్వు ఈరోజు నువ్వు ప్రశ్నించావు, రేపొద్దు నీ బతికేంటి? నీ ఇంట్లో ఇలా జరగకుండా ఉంటే గ్యారంటీ ఉందా? నీ ఇంట్లో ఎన్ని జరుగుతున్నాయో నిన్ను ఎవరన్నా అడిగారా? అదే ఇప్పుడు నువ్వు ఎవరినైతే ఆ మనిషిని ప్రశ్నించిందా? ప్రశ్నించినప్పుడు నీకెందుకు నోటి దూరదా, ఎందుకు అడగాలి? అదేదో తెలివిగా అడుగుతున్నట్టు చాలా నవ్వుతూ టాక్టిక్స్గాను, వెళ్ళరా మీరు, మీరు రారా మీ ఇంటికి, ఇలా సాగ తీసుకొని మాట్లాడతారండి. చాలా నాకు నచ్చని చెత్త ప్రశ్న ఏంటంటే ఇదేనండి. కానీ ఇది వినడానికి అందరు ఎక్కడ వాళ్ళు ఇందులో అంత కోపం అంత చికాకు ఎందుకు అనుకోవచ్చు, కానీ చాలా సరళంగా కనిపించవచ్చు. కానీ అందులో ప్రశ్నకి మీరు వేసిన ప్రశ్నకి అవతల వాళ్ళు చెప్పే సమాధానం కానీ లేదా అవతల వాళ్ళు పడే బాధ కానీ మీకు తెలియదు కదా. ఎందుకు అడగడం? ఎందుకు అడుగుతారంటే వాళ్ళు మన కుటుంబంలోని మన కుటుంబం మీదను ఒక రకమైన విమర్శలు చేయడం అనమాట. అదో రకమైన విమర్శలు చేస్తూ ఉండడం అనమాట. అందుకు అలా అడుగుతూ ఉంటారు. కొంతమంది మంచిగా అడగచ్చు, కొంతమంది ఏమిటంటే రెచ్చగొట్టడం, అన్నీ మనలో మనలో గొడవలు పెట్టడం. అంటే నాలుగైదు సరళ మనకేదో గొడవలు రావడం, మనస్పర్ధలు రావడం, చికాకు పడ్డం, మనం మైండ్ అంతా నెగిటివిటీగా నిండిపోయి మన ఆలోచనలే నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. అలాంటి ప్రశ్నలు వేస్తారు. కొంతమంది కావాలని మనల్ని విమర్శించడానికి, మనల్ని బాధ పెట్టడానికి అలా అడుగుతూ ఉంటారు.
అలా అడిగినప్పుడు అంటే దాని మీద తప్పుడు అర్థాలు వచ్చేటట్టు మాట్లాడతారు. పిల్లల గురించి కానీ, మన ఫ్యామిలీ విషయాలు, పిల్లలు ఒకటే కాదు ఫ్యామిలీ విషయాలు కానీ ఏదైనా కూడా. కొంతమంది ఏంటంటే అంతా లాగడం, కూపీలు లాగడం అంటారు చూసారా, కూపీలు లాగడం కోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి అసలు? మా కుటుంబ విషయాలు ఎలా నడుస్తున్నా మీకు ఎవరికీ తెలియదు, ఎందుకలా తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా మాట్లాడతారు? ఎవరి సమస్యలు మాకుంటాయి. పిల్లలు బిజీగా ఉన్నారేమో, లేకపోతే ఎందుకు రాలేదు, లేదు మీరు ఎందుకు వెళ్ళలేదు, ఇవి మీకు అనవసరమైన విషయాలు కదా. మీకు అవసరమైన విషయాలు ఎందుకు మా మాట్లాడండి అవసరమైతే, నువ్వు లేదంటే మీరు మాట్లాడలేకపోతే వెళ్ళిపోండి. అందుకే అనవసరమైన విషయాలు మాట్లాడి మా కుటుంబంలో గొడవలు, మాకు మనస్పర్ధలు తేకండి అని ఖచ్చితంగా చెప్పాలండి. మాలో అండ్ మమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకొని మాలో మనస్పర్ధలు ఎందుకు తీసుకొస్తారు, ఎందుకు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు అని ఖచ్చితంగా అడిగారు అనుకోండి, మరోసారి అడగకుండా వాళ్ళకి నోరు మూయించిన సమాధానం అనమాట అది. ఒకవేళ ఆ పక్క ఈ పక్క ఇంకెవరన్నా ఉన్నా ఎవరన్నా విన్నా వాళ్ళకు కూడా మళ్ళీ ధైర్యం ఉండదు మిమ్మల్ని ఈ ప్రశ్న వేయడానికి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు కండి కొంత వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సమాధానం చెప్పేయాలి. రెండోసారి మళ్ళీ వాళ్ళు ప్రశ్నలు వేసే అవకాశం కానీ, మళ్ళీ మనం అడిగించుకో వాళ్ళు ప్రశ్నలు వేయడం మనం జవాబులు చెప్పే అవకాశం కూడా లేకుండా ఒక్కసారి ఆ టాపిక్ ఖచ్చితంగా చెప్పేసామంటే రెండోసారి వాళ్ళు అడగరు, మళ్ళీ మనకి కూడా టెన్షన్ ఉండదు. వాళ్ళు వచ్చారా మళ్ళీ మొన్న అబద్ధం చెప్పాం, ఇవాళ నిజం చెప్పాలా, ఏం అడుగుతాడో వీడు వచ్చేస్తున్నాడు అని టెన్షన్ ఉంటుంది మనకు కూడా. అలాంటి వాళ్ళు వస్తున్నారంటే లేదు మనం ఖచ్చితంగా రాని అడగని, మనం చెప్పాక గట్టిగా సమాధానం, మళ్ళీ ఏం అడుగుతాడు, ఎన్ని గుండెలు ఉన్నాయి, ఎంత ధైర్యం ఉంది అడగడానికి, ఇలా రకరకాలుగా అనుకుంటాం అనమాట. మనం వాళ్ళను కూడా అంత ధైర్యం మనకు కూడా మనోధైర్యం వస్తుంది, పాజిటివ్గా ఆలోచించడం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అసలు ఎవరికైనా కూడానండి మీ మీ సిచ్యువేషన్లో మీరు ఎలా ఉన్నారో వాళ్ళు అడిగిన ప్రశ్నలు బట్టే ఆ సిచ్యువేషన్ గట్టిగా వాళ్ళు నోరు మూసేటట్టు సమాధానాలు చెప్పండి. నోరు మూసుకొని కూర్చున్నాం అనుకోండి వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా ఇంకా ఏవో ప్రశ్నలు వేస్తారు. కాకుండా వాళ్ళు నోరు మూయించే ప్రశ్నలు సమాధానాలు మీరు చెప్పండి. ఈ ప్రశ్న ఎందుకు అడుగుతారంటేనండి, అవతల వాళ్ళు మేము చిన్నవాళ్ళం, మీరు వృద్ధులు అయిపోయారు, మీరు ఎందుకు పనికిరారు, ఇంకేం అవసరం లేదు అంటారు. కొంతమంది ఏమంటారు, ఇంత అంటే మనకు కొంచెం వయసు వచ్చింది అన్న దగ్గర నుంచి వాళ్ళకి లేనిపోని అపోహలు. వాళ్ళకి పెద్దవాళ్ళు సరదా ఉంటుంది, రకరకాల బట్టలు కడతారు, రకరకాలుగా తయారవుతారు, ఎవరిష్టం వాళ్ళది. ఇంత వయసు వచ్చి ఏమిటి ఆ మేకప్లు ఏమిటి, ఆ చీర కట్టడం ఏమిటి, అలాగేంటి ఇలాగేంటి చాలామంది కామెంట్ చేస్తారు. అంటే ఇంత వయసు వచ్చి మీకు మీ దృష్టిలో వాళ్ళకి వయసు వచ్చిందంటే వాళ్ళు అలా అయిపోవాలి అంతే. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళని అలా పెద్ద చేసి మాట్లాడడం, అవమానపరచడం అండి, అవతల వాళ్ళు అగౌరవపరచడం. దానివల్ల ఆవిడకి నష్టం ఏమీ జరగదు, జరిగే నష్టం అంతా ఫ్యూచర్లో మీకే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు వేయకండి ఎవరినైనా.
అంటే మనం కొంచెం యువత అవతల వాళ్ళు ఏంటంటే మనం చేసే పనులు బట్టి మన వయసును లెక్కేస్తారు, లేదా మనం కట్టే బట్టను బట్టి వయసును లెక్కేస్తారు, లేదా మనం మన గెటప్ని చూసి వయసును లెక్కేస్తారండి. ఏంటంటే నేనంటాను, దీంతో మీకు సంబంధం ఏముంది? కొంతమంది చేసే పనులు చిన్న వయసులో పెద్ద పనులు చేస్తారు, పెద్ద వయసులో చిన్న పనులు చేస్తారు. ఎవరిష్టం వాళ్ళది, చేయగలిగే కెపాసిటీ ఎవరికుందో వాళ్ళు చేస్తారు. బట్ట విషయంలో వచ్చేలా ఎవరిష్టం వచ్చినా బట్ట కడతారు. ఆవిడ ఇంత పెద్దది అయిపోయింది, ఇంకా అలా చీరలు కడుతోంది, ఇంకా ముడేసుకోలేదు, జడేసుకొని తిరుగుతోంది, ఇలా రకరకాల ఆడవాళ్ళలోనే చాలా ఎక్కువ వస్తాయండి. అది మగవాళ్ళలో కూడా వస్తాయండి, అది కూడా చెప్తాను మీకు. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది అనవసరమైన విషయం కదా. తిరగ అనవసరమైన విషయాలు మనం ఎప్పుడూ ఎవరిని అడగకూడదు. అయినా మీరు అడగచ్చు, ఎవరు అడగచ్చు, ఎవరు చేయకూడదు. ఇప్పుడు వింటున్న వాళ్ళందరూ కూడా ముందు జాగ్రత్తగాను ఎప్పుడు ఎవరి వయసు అడగండి, ఎవరి ఆస్తి అడగండి, ఎవరి కుటుంబ విషయాలు అడగండి. ఎంతసేపు మాట్లాడామంటే జనరల్ టాపిక్స్ మాట్లాడుకుంటామా, లేదో మనకి వంటలు మాట్లాడుకుంటాం, ఆడవాళ్ళ మీద చీరలు మాట్లాడుకుంటాం, మగవాళ్ళు అయితే సినిమాలు రాజకీయాలు మాట్లాడుకుంటారు, ఇలా ఉంటుంది. అది కాకపోయినా ఒకే వయసు వాళ్ళం ఉంటాము. నువ్వు చేయి, ఒకళ్ళు చేయలేరు, ఒకళ్ళు చేయగలరు. ఒకళ్ళు బాగా చకచకా చేస్తారు, ఒకళ్ళు అసలు చెయ్యలేరు. ఆ చెయ్యలేని వాళ్ళు చూసి మనము వెక్కిరించకూడదు. ఏమి చేయలేవా ఈ మాత్రం పని కూడాను, ఇంత నీ వయసు దాన్ని నేను చేసేస్తున్నాను అని అడగకూడదు. లేకపోతే ఈ చెయ్యలేని ఆవిడ వచ్చి అబ్బా నువ్వు చిన్నదా, నువ్వు నాకన్నా పెద్దదానివే ఇంత పని చేస్తున్నావు అని అన్నారనుకోండి, అప్పుడు కూడా బాధ అనిపిస్తుంది. ఏది కంపేర్ చేసుకోకూడదు. అలా నువ్వు అడిగినప్పుడు ఆ చే పని చేసే ఆవిడే నిన్ను అడుగుతుంది ఏమని, ఇంత చిన్నదానివి కదా ఆ మాత్రం చేయలేవా, అంత చేత కాదా, అంత ముద్దువా నువ్వు అని రకరకాలుగా అందనుకోండి, అప్పుడేముంది సమాధానం? అందుకంటే కంపేర్ చేసి ఎప్పుడు ఎవరి వయసు కానీ, ఎవరి డబ్బు కానీ, ఎవరి కులం కానీ, ఎవరి మతం కానీ అడగకండి. ఇలా అడిగిన వాళ్ళకి మీరు ఒకటే సమాధానం, వయస్సు సంఖ్య మాత్రమే, చెప్పుకుందికి మాత్రమే. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, మానసికంగా ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నా ఫ్యా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ లేవు, నా బ పిల్ల భర్తలు పిల్లలతోటి భర్తతోటి చక్కగా ఉంటున్నాను, నీకేం ప్రాబ్లము ఉన్నావు, ఇంత బాగున్నావు. మగవాళ్ళకి ఎందుకండి, మగవాళ్ళు అంటే ఆడవాళ్ళు ఎవరికైనా అనవసరం కదండి. ఎవరి వయసు వాళ్ళకి వస్తుంది, ఎవరు తినే తిండి హెల్తీగా ఉంటుంది, హెల్తీగా తింటే ఆరోగ్యంగా ఉంటే ఉంటుంది, లేకపోతే ఎవరి రోగాలు వాళ్ళకు ఉంటాయి. ఇవన్నీ బయటికి చెప్పుకోరు కదా. బయటకు కనిపించిన మెరిసేదంతా బంగారం కాదు, బయటకు కనిపించేదంతా నిజాలు కావు. ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు ఎప్పుడూ కూడా ఏవి కంపేర్ చేసుకోకండి ఎవరితో. నిజమే, నువ్వు ఇప్పుడు నా విషయాలు తెలుసుకుని నువ్వేం సాధిస్తావు చెప్పు, నీకేమిటి అవసరం ఈ విషయాలు, నా విషయాలు అడుగుతున్నావు, నువ్వు ఏమిటి సాధిస్తావో చెప్పు. ముందు నాకు ప్రశ్నకు సమాధానం చెప్పు, అప్పుడు నీకు చెప్తాను.
కొంతమంది అడుగుతారు, మీరు ఎందుకు ఎవరికి సాయం చేయరు, ఏమీ చేయరు, అలాగే ఊరుకుంటారు అంటారు. కానీ మన జీవితకాలంలో చాలామంది సాయం చేస్తాం, చూసిన వాళ్ళందరికీ తెలియదు కదా, ప్రశ్న వేసిన వాళ్ళకి తెలుసునో తెలియదో, తెలియకపోతేనే ప్రశ్న అడుగుతారు. అది కాకపోయినా చెయ్యవలసిన వయసులో చిన్న వయసులో అన్నీ చేసాము, కొంత వయసు వచ్చాక మన కోసం మనం అన్నీ కాపాడుకోవాలి కదా, మన హెల్త్ కానీ వెల్త్ కానీ సాయాలు చేసి ఒంటికి మనసుకి తెచ్చుకొని అనారోగ్యాలు తెచ్చుకోవడం కన్నా ఈ ఇలాంటి వాళ్ళకి సమాధానం గట్టిగా చెప్పడమే మంచిది. మాకు సహాయం చేయాలనే ఉంది, మా ఆర్థిక పరిస్థితి వల్ల మా ఆరోగ్యం సహకరించక మా బాడీ సహకరించక మేము చెయ్యట్లేదు, ఇందులో మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పండి, మీకు ప్రాబ్లం ఉంటే నేను నాకు క్లారిఫై చేస్తాను అని అడగండి. దెబ్బకి మాట్లాడరు అవతల వాళ్ళు. నేను సహాయం చేశానో లేదో నేను నలుగురి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం లేదు నాకు. ఈ సహాయం అన్నది నలుగురికి చూపించుకుందుకు నేను చేయలేదు, నాకు మనసుకు నచ్చింది, నా నేను గుట్టుగా చేసుకున్నాను. మీకు చెప్పాల్సిన అవసరం కానీ లేదా పది మందికి చూపించాలి, పది మందికి చెప్పాలని నేను సాయం చేయట్లేదండి అని సమాధానం చెప్పండి. కొంతమంది అడుగుతారు, మీ జీవితంలో మీరు చేసే చెత్త పని ఏమిటి అని అడుగుతారు. అది ఎందుకండి చూడండి, ఎందుకు అడుగుతారు వాళ్ళు? కొంతమంది ఎందుకు అడుగుతారంటే వాళ్ళకి తెలుసుకోవాలని అడగచ్చు. కొంతమంది ఏంటంటే వాళ్ళ గతానంతా తవ్వి వాళ్ళు చేసిన తప్పుల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తే గతం గుర్తుకొస్తుంది, ఇదివరకు చేసిన తప్పులు గుర్తుకొస్తే బాధపడి మనసంతా క్షోభించి వాడు బాధపడుతుంటే వీళ్ళు ఆనందపడడం కోసం అడుగుతారు కొంతమంది. గతంలో చాలామంది తప్పిదాలు చేస్తాం, అవి తిరగదోడుకోవడం వల్ల లాభాలు ఏమీ లేవు. కొంతమంది తెలుసుకొని మన మీద ఆధిపత్యం చెలాయించడం కోసం కూడా అడుగుతూ ఉంటారన్నమాట. అలా కూడా కొంతమంది చేస్తారు. అందుకు కూడా కొంతమంది అంటే అంటే మన వీక్ పాయింట్ వాళ్ళకి తెలిసిపోతుంది, తెలిసిపోయాక మన మీద ఆధిపత్యం చెలాయించాలి, వీళ్ళు ఎలాగైనా ఏడిపించాలి, వీళ్ళ దగ్గర ఏమన్నా గుంజుకోవాలి, బ్లాక్మెయిల్ చేసి తీసుకోవాలి, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు వేస్తారు. అందరూ వేరండి. అలాంటప్పుడు చెప్పాల్సిన సమాధానం అంటే జీవితంలో అందరూ తప్పులు చేస్తారు, చెయ్యని వాళ్ళంటే ఎవరు లేరు. కానీ దాని నుండి మనం మంచి నేర్చుకోవాలి, అంతేగాని వాటిని తలుచుకొని బాధపడక్కర్లేదు. చేసాం తప్పులు, వాటిలో చేసిన తప్పును సరిదిద్దుకుంటూ వాటిలోంచి మంచి నేర్చుకోవాలి. అందుకని వాటిని తలుచుకొని తలుచుకొని బాధపడకూడదని సమాధానం గట్టిగా చెప్పాలి. ఎవరైనాండి ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పక్కర్లేదు, అందరికీ అంత వివరించి వివ విపులంగాను సమాధానం చెప్పక్కర్లేదు. కొన్నిటికి మౌనంగా ఉంటేనే వాళ్ళకి అర్థమైపోతుంది మన సమాధానం ఏమిటో అన్నది, వాళ్ళు మళ్ళీ అడగరనమాట. ఇదేంటంటే మన పూర్తిగా మన వ్యక్తిగత విషయం కానీ మన జీవితం కానీ మన నియంత్రణలో ఉంది అని వాళ్ళకి అర్థమవుతుంది, మనకి తెలుస్తుంది. అందుకని అన్నిటికీ సమాధానాలు చెప్పక్కర్లేదు. చెప్పవలసిన వాటి వాటికి కరెక్ట్గా స్ట్రైట్గా ఒకటే మాటతో వాళ్ళు నోరు మూయించేటట్టు చెప్పండి. అప్పుడు మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, యాభై ఏళ్ళని దాటి నుంచి యాభై ఐదు నుంచి కూడాను అందరూ కూడాను మనతోటి వాళ్ళు వేస్తారు, మనకన్నా చిన్నవాళ్ళు వేస్తారు, మనకన్నా పెద్దవాళ్ళు వేస్తారు, ఈ ప్రశ్నలు అందరూ వేస్తారు. వాళ్ళందరూ నోరు మూయించడం ఒకటే మన ధ్యేయంగా పెట్టుకొని చెయ్యాలి.
ఇదండి ఇవాళ ఈ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. బాగుంది కదా? ఎంత మంచి మంది ఎంతమంది నిజంగా అందరికీ జీవితంలో ఇలాంటి ప్రశ్నలు ఎదురయ్యాయా లేదా? ఎదురవకపోతే ఎప్పుడప్పుడు ఎదురవుతాయి. ఇంకా చిన్న చిన్న వాళ్ళకైతే ఇంకా ఎదురవుతాయి. ఎప్పుడో అప్పుడు చిన్నవాళ్ళకి కదా పెద్దవాళ్ళకి అందరికీ ఎదురవుతాయి. కాబట్టి అందరూ ఈ సమాధానాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆ టైంకి వాళ్ళు టపా టపా సమాధానాలు, మళ్ళీ వాళ్ళు నోరు తెరవకుండా సమాధానాలు చెప్పండి. చలో మంచి ఆలోచనకి, మంచి ఆలోచన అంటే ఒక మంచి ఆలోచన పది చెడు ఆలోచనని అయినా మంచి వైపుకు తిప్పుతుంది. అదే ఒక చెడు ఆలోచన ఉందనుకోండి, వెయ్యి మంది ఆలోచనల్ని, వెయ్యి మంది మనుషుల్ని ఆలోచనని కలుషితం చేస్తుంది. అవును కదా? అలాగే ఈ వీడియో అంతా ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.